ఇగో ఇప్పుడు మనం ఈ క్లాత్ బ్లౌజ్ కట్ చేద్దాం. ఒకటి కట్ చేసి చూపిస్తా మీకు ఎలా కట్ చేస్తున్నానో తెలుస్తుంది. ఎందుకంటే మనం కొన్ని కొన్ని ట్రిక్స్ ఫాలో అవ్వాలి, మన పైన క్లాత్ కూడా అడ్జస్ట్ కావాలి. మళ్ళీ అది కట్ చేసినప్పుడు కొంచెం తెలియకుండా ఏమన్నా మిస్టేక్లు అయినాయి అనుకో ఏం చేయలేము. బార్డర్లు ఒకటే సేమ్ సైజు ఉన్నాయి అనుకోండి, మనం రెండు చేతులు అటొకటి ఇటొకటి తీసుకోవచ్చు. కానీ అది ఒకలాగా మన శారీ అన్నాక ఒక సైడ్ పెద్ద ఒక సైడ్ చిన్న వస్తుంది కదా, కాబట్టి అది తీసుకోరాదు. అంటే ఒక సైడ్ బార్డర్ సైడే మనం రెండు చేతులు తీసుకోవాలి. ఇటు తీసుకోవచ్చు అన్నంత మాత్రాన తీసుకుంటే ఆయన అయిపోయిందండి, ఏం లేదు. ఇంకా ఇప్పుడు మనకి ఇక్కడ వీపుకు సరిపోతుందా చూసుకోవాలి. ఇదిగోండి. ఇక్కడ బ్యాక్ పెట్టుకోండి, మన రైట్ సైడు, ఇక్కడ ఫ్రంట్ పెట్టుకోండి. సరిపోతలేదు అని అంటే అప్పుడు మనం ఏం చేయాలి, హ్యాండ్స్ కట్ చేసుకోవడం మార్చుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టి చూసుకున్న తర్వాత హ్యాండ్స్ ఇలా పెట్టుకోవచ్చా చూద్దాం. ఈ పిన్ను పెట్టుకున్నాం కదా, వన్ సైడ్ వేసుకుందాం పిన్ను. ఇలా సరిపోతుంది సరిపోతుంది కాబట్టి ఈ మోడల్ కట్ చేసుకుంటే ప్రాబ్లం ఏం లేదు. హైట్ తక్కువ ఉండడం వల్ల చేతులు పొడవు లేవు కాబట్టి మనకు మంచిగా సరిపోయింది. మళ్ళీ ఇప్పుడు క్రాస్ పట్టి కూడా అడ్జస్ట్ కావాలి, అంటే కొంచెం ఇది ఇటు జరుపుకుంటే క్రాస్ పట్టి ఇక్కడ వెళ్తుందా చూసుకోండి. ఎందుకంటే ఇక్కడ డిజైన్ లేదు కదా, ఇక్కడ కొంచెం బార్డర్ లాగా ఉంది, కొంచెం మంచిగా ఉంటుంది. మనం ఎక్కడ మంచిగా వచ్చిందో చూసుకున్న తర్వాత వెళ్ళకపోతే అదైనా తీసుకోవచ్చు, కానీ వెళ్తుంది కదా, వెళ్ళకపోతే అదే తీసుకోవాలి. చంకబట్టలు పడేటంత క్లాత్ ఇక్కడ వదిలిపెట్టుకోవాలి. ఇలాగా మనం ఇక్కడ లోతు కూడా తీయలేం కాబట్టి ఈ సైడే లోతు తీసుకున్నా సరిపోతుంది, మనకి దగ్గరికి ఏం రాదు. ఇంకా అలాగా చూసుకోవాలి ప్రతిదీ. ఇక్కడ మళ్ళీ సంకబట్టలు పడలేవు కాబట్టి ఇక్కడ సంకబట్టలు పడితే ఈ ప్లేస్లో ఇంత కావాలి, మనం ఇది కూడా చూసుకోవాలి. ఇట్లా సేమ్ కరెక్ట్గా కట్ చేసుకోండి. ఇంకా ఇదైతే కరెక్ట్ ఏ అతుకు రాకుండా క్రాస్ పట్టీలతో సహా కరెక్ట్గా వెళ్తుంది. కట్ చేసుకున్నాక దేని దానికి ఎలా ఫోల్డ్ చేసుకోవాలి, దాన్ని ఎలా సేఫ్ ఉంచుకోవాలి. క్రాస్ పట్టి ఇప్పుడే ఓపెన్ చేసుకోండి. చేసుకొని మిషన్ ఎక్కినామంటే మనకు పని అయిపోవాలి. ఈజీగా బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలి. ఈ రెండు క్రాస్ పట్టీలు ఉన్నాయి కదా, ఈ రెండు క్రాస్ పట్టీలు అటొక్కటి ఇటొక్కటి పెట్టుకోవాలి.
ఇక్కడ పిన్ అన్న పెట్టుకోండి, ఇది జరగదు కాబట్టి ఇలా హోల్డ్ చేసుకున్న అయిపోతుంది. ఇది కూడా అంతే. మేము చాలా ఫాస్ట్ కుట్టేలా చుట్టూ లైనింగ్ ఏం అత్త పెట్టుకోము, కింద కుట్టేసుకొని రెండు పట్టుకుంటాం, జారిపోదు కాబట్టి మాకు. అదే లైనింగ్ అతకబెట్టి కంపల్సరీ కుట్టాలి కొత్తగా వాళ్ళు జారిపోతుంది అనుకున్న వాళ్ళు క్రాస్ పట్టీలకు కూడా లైనింగ్ అతక పెట్టేసుకుంటారు. కత్తెర కింద పడ్డదేమో, కట్ అవుతలే కదా, మధ్యలో కట్ అవుతుంది, జరంత మధ్యలో కట్ అవుతలే. ఇక్కడ మళ్ళీ ఈ పాయింట్ దగ్గర అటు ఇటు కాకుండా కచ్చక పెట్టుకోండి. కట్ చేసి ఇస్తాను నేను ఇక ఇదేంటుంది. ఓకే ఫైన్. మిషన్ ఎక్కంగానే ఇప్పుడు మనం పెట్టుకున్నదంతా సీదా సీదా కాబట్టి ఇదే రైట్ సైడ్. మనము ఫస్ట్ మనం ఉల్టా సీదా కాకుండా నా అంచు పోరు ఉంటుంది చేతుల దగ్గర కాబట్టి చూసుకొని ఫస్ట్ మనం ఇదే రైట్ సైడ్ అని ఇలా మార్క్ చేసుకోవాలి కంపల్సరీ. చేసుకోవడం వల్ల మనకు తీసి కుట్టేటప్పుడు ఉల్టా సీదా చూసే అంత పని ఉండదు, టైం ఉండదు, వేస్ట్ కాదు, మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవ్వండి. ఇంకా నాకు చేతి నొప్పి వస్తుందని నేను కట్ చేయను ఎక్కువ. ఇప్పటి వరకు కట్ చేసిన కదా, అది పైన క్లాత్లన్నీ చెల్లెనే కట్ చేసింది. అస్సలు కట్ చేస్తే చేతు ఇక్కడ పెయిన్స్ అన్నట్టు నేను చెప్పినా కదా నాకు హెల్త్ బాగుండదని. మళ్ళీ ఇప్పుడు ఏదో ట్రైనింగ్ యూట్యూబ్లో వీడియోలు ప్లస్ ట్రైనింగ్ వాళ్ళు కొంతమందికి నేర్పించినట్టు అయితా అని వస్తున్నా, కానీ అసలు చేతి బాగా పెయిన్ వస్తుందండి నాకు. మెడల నుంచి కొంచెం కొంచెం తగ్గింది కాబట్టి ఏదో ఇంట్లో కుట్టినప్పుడు కొంచెం కట్ చేస్తా, మిగతాది నేను షాప్లో కట్టింగ్ చాలా తక్కువ. ఇట్లా దేని దానికి ఫోల్డ్ చేసేసి పెట్టేసుకోవాలి. ఈరోజు చేసినాం అనుకో ఇప్పుడు మధ్యాహ్నం అంతా పెయిన్ వస్తుంది నాకు, అది బాధ. ఇంతసేపు నిలబడ్డా పడది, కాళ్ళు మడమెలు నొప్పి. వాళ్ళకు చెప్పేటప్పుడు అంటే కొద్దిసేపు కూర్చుంటా, కొద్దిసేపు లేస్తా, ఇలా అలవాటు అయిపోయింది. ఇట్లా మంచిగా నీట్గా పెట్టుకోవాలి. లేరా పెట్టుకొని దీన్ని ఇలా ఫోల్డ్ చేసి ఇలా మంచిగా ముడత అంటే ఏదో ఇట్లా పెట్టేయచ్చు, కచ్చిపిచ్చి చేసేయద్దు. వీలైతే ఇలా కట్టేసుకోండి, ఇంకా ఫోల్డ్ కాకుండా ముడత కాకుండా ఉంటుంది. రెండు బ్లౌజులు కట్ చేసుకొని గంటకొకటి మాదిరిగా పైపింగ్ వేసుకుంటే ఇంకొక అరగంట ఎక్కువగా కుట్టుకోవచ్చు. వీలైనంత మట్టుకు బ్లౌజులు ఇది కూడా కట్ చేసుకుందాము. మీకు కూడా బోరింగ్గా ఇంకోటి కూడా కటింగ్ చూపిద్దామంటే పట్టి కాజా పట్టీలు అన్నీ కాటన్ తాటి కట్ చేసుకోవాలి కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, మీరు వీడియోలు ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ తోటి చెప్పేటి పూర్తిగా చూడండి. Okay, bye.